జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ గారు, జోహార్ రాజీవ్ గాంధీ గారు.
రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా పార్టీ కార్యాలయంలో పాల్గొని రాహుల్ రాజీవ్ గాంధీ గారికి ఆ, విగ్రహానికి పూలహారం వేసి దాన్ని నివాళులు అర్పించడం జరిగినది. తదుపరి కార్యాచరణ మాజీ పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ శైలజనాథ్ గారు ప్రారంభిస్తారు.
భారతదేశాన్ని ఆధునిక భారతదేశంగా, సాంకేతికత భారతదేశంగా మార్చడానికి ప్రధాన కారకుడైన, అట్లాగే ఈ దేశంలో యువతకు ఓటు హక్కు కల్పించడం ద్వారా, పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించడం ద్వారా భారతదేశ రాజకీయాల్లోనూ భారతదేశ భవిష్యత్తు నిర్మించే ప్రభుత్వ కార్యకలాపాల్లోనూ యువతను భాగస్వామ్యం చేసిన రాజీవ్ గాంధీ గారి జన్మ సందర్భంగా అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంలో ఒక దుర్మార్గమైన సంఘటన ద్వారా ఈ దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన రాజీవ్ గాంధీ గారిని తలుచుకొని బాధెక్కిన మనసుతో కూడా వారికి నివాళులు అర్పిస్తూ, ఈ దేశం పట్ల ప్రేమ, దేశ ప్రజల పట్ల ప్రేమ, అట్లాగే దేశ గౌరవం పట్ల ప్రేమ కలిగిన రాజీవ్ గాంధీ గారి అన్ని ఆలోచనలని, వాళ్ళ ఆశయాల్ని అర్థం చేసుకుని ఈ భారతదేశాన్ని లౌకిక దేశంగా ముందు తీసుకెళ్లేందుకోసం కృషి చేయాలని కోరుకుంటున్నాను. మిత్రులారా, అందరికీ నేను నా శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం నిర్వహించిన అనంతపురం పట్టణ కమిటీ కూడా నా నేను నా అభినందనలు తెలియజేస్తాను.